శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు పితృదేవతలు వారి అనుగ్రహం చాలా గొప్ప పరిష్కారం. ఎవరూ కూడా ఇబ్బంది పడాల్సినంత అవసరం లేదు, అంత గొప్ప పరిష్కారం ఇది. వీడియో చివరి వరకు చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమై తీరుతుంది. చాలామంది వీడియోలని సగం చూసేసి సరిగా అర్థం చేసుకోకుండా మాకు మెసేజ్లు చేయటం, కాల్స్ చేయటం జరుగుతోంది. వీడియోలో చాలా స్పష్టంగా వివరణాత్మకంగా చెప్పటం జరుగుతోంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అవసరమైతే రెండు మూడు సార్లు చూసి విషయాన్ని అర్థం చేసుకుని ఆచరించండి. అలాగే ఇటువంటి విషయాలను మరిన్ని మీరు తెలుసుకోవడానికి గాను మా సత్య జ్యోతిష వాస్తు ఎస్జేడబ్ల్యూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కటం ద్వారా మేము పెట్టే వీడియోలు వెంటనే మీకు వచ్చే ఏర్పాటును మీరు సుగమం చేసుకోండి. మీకు ఏవైనా ధర్మ సందేహాలు ఉన్నట్లయితే స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, ఫోన్ చేయొద్దు. అవసరమైతే నేను ఫోన్ చేసి మాట్లాడతాను మీతో. ఇహ పితృదేవతలు, పితృదేవత శాంతి చాలా గొప్పదైన తేలికైన పరిష్కారం, పరిహారం. పితృదేవతల అనుగ్రహం లభించాలంటే ఇది సాధ్యం కాదు అనే సమస్య ఇక్కడ రాదనమాట. అంత గొప్ప పరిష్కారం ఇది. ప్రతిరోజు మనం భోజనం చేసిన పిమ్మట పురుషులైతే కుడికాలు, స్త్రీలైతే ఎడమకాలు. ప్రతిరోజు మనం భోజనం చేసిన పిమ్మట పురుషులు తమ కుడి బొటన వేలిపై ఒక మూడు నిమిషాల నుండి ఐదు నిమిషాల పాటు ఒక రాగి గ్లాసు కానీ రాగి చెంబుతో కానీ తీర్థాన్ని తీసుకుని ఆ బొటన వేలిపై ప్రోస్తూ ఉన్నట్లయితే పితృదేవతలకి దాహార్తి తీరి పితృదేవత అనుగ్రహం వచ్చి తీరుతుంది. తమ పెద్దలను తలుచుకుంటూ ఈ పని చేయాలి. అలాగే స్త్రీలైతే తమ ఎడమ బొటన వేలిపై రాగి చెంబు లేక గ్లాసులోని నీటిని ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు అలా ధారగా పోస్తూ తమ పితృదేవతలు అంటే అత్తమామలు పేర్లు చెప్పుకొని ఆ నీటిని ఎడమ కాలి బొటన వేలిపై పోస్తూ ఉన్నట్లయితే పితృదేవతల దాహార్తి తీరి పితృదేవతల అనుగ్రహం లభించి ఖచ్చితంగా మన కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. మూడు వంతుల మంది మాకు పనులు అవ్వటం లేదండి, ఏం చేస్తున్నాం, ఆ పూజలు చేస్తున్నాం, రకరకాల పూజలు జపాలు హోమాలు చేస్తున్నాం అంటే అయినా పనులు అవ్వటం లేదు అంటే అది కేవలం పితృదేవత శాపము మాత్రమే. చాలా పరిహారాలు ఉన్నాయి. అందరికీ అన్నీ చేసుకునే అవకాశం ఉండదు కాబట్టి ఇది చాలా తేలికైన గొప్ప పరిహారం ఇది. పురుషులైతే భోజనానంతరం కుడి బొటన వేలి మీద తమ పితృదేవతల పేరు చెప్పుకుని మూడు నుంచి ఐదు నిమిషాలు ధారగా నీటిని పోసి పితృదేవతలకి మంచినీటిని ఇచ్చి దాహం తీర్చే కార్యక్రమాన్ని చేయండి. అదే స్త్రీలైతే తమ ఎడమకాలి బొటన వేలిపై తమ అత్తమామల పేర్లు, వారి అత్తమామల పేర్లు కుదిరితే చెప్పుకుంటూ ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు రాగి చెంబులో కానీ రాగి గ్లాసులో కానీ నీటిని తీసుకుని ఆ బొట ఎడమకాలి బొటనవేలిపై ధారగా పోయిస్తున్న ఎడల పితృదేవతలకి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. చాలా గొప్ప అద్భుతమైన పరిహారం చేసి మీ అనుభవాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, లేదా వాట్సాప్ రూపంలో తెలియజేయండి. చాలా చాలా గొప్పదైన అత్యంత తేలికైన పరిహారం పితృదేవతల అనుగ్రహానికి, పితృదేవతల శాంతికి. స్వస్తి. జై శ్రీకృష్ణ.